PeddaBalaSikshaకు స్వాగతం.
కుంభరాశి వారికి హేమలాంబనామ సంవత్సర మాస ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఏప్రిల్. ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో తలపెట్టిన కార్యాలు సకాలంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలున్నాయి. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. కుటుంబ సౌఖ్యం పొందుతారు. వివాహాది శుభకార్యాలలో పాల్గొని విందు వినోదాలతో ఆనందంగా గడుపుతారు. నూతన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. చేయి వృత్తిలో నైపుణ్యం, అభివృద్ధి లభిస్తుంది. స్నేహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగును. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అన్ని రంగాల వారికి అన్నింటా విజయం చేకూరును. స్వల్ప అనారోగ్యం కలుగును. ఆదాయం మెరుగ్గా ఉండును. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మే. ఈ కుంభరాశి వారికి మే నెలలో తలపెట్టిన పనులలో విఘ్నాలు ఎదురవుతాయి. ఆకస్మిక బాధలు కలుగుతాయి. అన్ని పనులలో వ్యతిరేక ఫలితాలు కలుగును. వృత్తి వ్యాపారాలలో లాభనష్టాలు సమానంగా ఉండును. ఉద్యోగస్తులకు అధికారుల వలన చికాకులు కలుగుతాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాలలో మార్పులు చేయాల్సి వస్తుంది. సంగీత సాహిత్య కళల యందు ఆసక్తి పెరుగును. ఇష్టమైన పదార్థాలను భుజిస్తారు. ఆదాయం అంతంత మాత్రంగా ఉండును. సమయానికి డబ్బు చేతికి అందకపోవుట, కొన్ని విషయాలలో తీవ్ర ఇబ్బందులు పడతారు. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సభలు, సమావేశాలలో పాల్గొంటారు. జూన్. ఈ కుంభరాశి వారికి జూన్ నెలలో తలంచిన కార్యాలలో విజయం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. ఉద్యోగస్తులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. పెండింగు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. చంచల మనస్తత్వం కలిగి ఉంటారు. ఆదాయం మెరుగ్గా ఉండును. వివాహాది శుభకార్యాలు, విందు వినోదాలలో పాల్గొంటారు. వ్యవహార జయం పొందుతారు. ఖర్చులు పెరిగినా ఆర్థికంగా నిలదొక్కుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. వారితో సంతోషంగా గడుపుతారు. ఇంటా బయట అందరినీ ఆకట్టుకుంటారు. తరచూ ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఒకే పనికి ఎక్కువసార్లు తిరగాల్సి వస్తుంది. పనిభారం పెరుగును. శరీరానికి అలసట, శ్రమ కలుగును.
జూలై. ఈ kumbha rasi వారికి జూలై నెలలో తలపెట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. సొంతంగా తీసుకున్న నిర్ణయాల వల్ల కార్యసిద్ధి కలుగును. వృత్తి వ్యాపారాలలో ఆదాయాభివృద్ధి కలుగును. అధికారులతో వివాదాలు, మాట పట్టింపులు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పొందుతారు. స్థిరాస్తుల విషయంలో తగాదాలు వస్తాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. సంతాన కుటుంబ అభివృద్ధి కలుగును. క్రయ విక్రయాల యందు లాభం పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉండును. దైవ దర్శనాలు చేస్తారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆగస్టు. ఈ kumbha rasi వారికి ఆగస్టు నెలలో తలపెట్టిన కార్యాలు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. కుటుంబ సౌఖ్యం పొందుతారు. నమ్మిన వారి వలన మోసాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల వలన భయం కలుగును. భార్యా పిల్లలకు స్వల్ప అనారోగ్యం కలుగును. చేయు వృత్తి వ్యాపారాలలో ధనం వాయిదాలలో వసూలవుతుంది. జాయింట్ వ్యాపారాలలో మాట పట్టింపులు, విరోధాలు వస్తాయి. స్వల్ప అనారోగ్యం కలుగును. చేయు ప్రతి పనిలో ఉత్సాహం లేకపోవుట జరుగును. సెప్టెంబర్. ఈ kumbha rasi వారికి సెప్టెంబర్ నెలలో మిక్కిలి అనుకూల సమయం. తలపెట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, ధనలాభం కలుగును. శుభవార్తలు వింటారు. నూతన వ్యక్తులను కలుసుకుని వారితో స్నేహలాభం పొందుతారు. అధికారులతో విరోధాలు, మాట పట్టింపులు వస్తాయి. మనస్సుకు ఆందోళన, అపనిందలు పడతారు. అవసరాలకి ధనం చేతికి అందకపోవుట జరుగును. బంధుమిత్రులతో తగాదాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పనిభారం అధికమగును. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. అక్టోబర్. ఈ kumbha rasi వారికి అక్టోబర్ నెలలో తలపెట్టిన పనులలో విఘ్నాలు ఎదురవుతాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. బంధుమిత్రులలో సఖ్యత లభించును. వారి నుండి ప్రోత్సాహం పొందుతారు. అనవసర ధనవ్యయం జరుగును. శత్రువులు మిత్రులవుతారు. కష్టం మీద పనులు నెరవేరుతాయి. మనోవిచారం కలుగును. వృత్తి వ్యాపారాలలో లాభనష్టాలు సమానంగా ఉండును. ప్రయాణాలకు ఆటంకాలు వస్తాయి. పాత బాకీలు వసూలవుతాయి. వ్యవహార జయం పొందుతారు. ఏ పని చేసినా కష్టసుఖాలు సమానంగా ఉండును. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. నూతన వ్యక్తులతో, పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవం, పలుకుబడి, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. దైవ దర్శనం ద్వారా శుభం చేకూరుతుంది.
నవంబర్. ఈ kumbha rasi వారికి నవంబర్ నెలలో తలపెట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. సంతాన అభివృద్ధి కలుగును. అన్ని రంగాల వారికి అన్నింటా విజయం చేకూరును. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక లాభం కలుగును. ఉద్యోగస్తులకు అధికారుల ప్రశంసలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. రాజానుగ్రహం పొందుతారు. మధ్యవర్తుల ద్వారా కొన్ని విషయాలు పరిష్కారానికి వస్తాయి. వ్యవహార జయం పొందుతారు. ఆదాయం మెరుగ్గా ఉండును. తల్లిదండ్రుల ఆశీర్వాదం లభించును. ఇంటా బయట అకారణ కలహాలు వస్తాయి. డిసెంబర్. ఈ kumbha rasi వారికి డిసెంబర్ నెలలో గృహంలో వివాహాది శుభకార్యాలు నెరవేరును. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. సంఘంలో గౌరవం, పలుకుబడి, పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు అధికార అనుగ్రహం లభించును. కుటుంబ సౌఖ్యం పొందుతారు. పెండింగు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లభిస్తుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆదాయం మెరుగ్గా ఉండును. క్రయ విక్రయాలందు ధనలాభం కలుగును. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేస్తారు. జనవరి. ఈ kumbha rasi వారికి జనవరి నెలలో తలపెట్టిన పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. ఉద్యోగస్తులకు అధికారుల మన్ననలు పొందుతారు. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. క్రయ విక్రయాలందు ధనలాభం కలుగును. ఆదాయం మెరుగ్గా ఉండును. నూతన వస్తువులను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కుటుంబ సౌఖ్యం పొందుతారు. గృహంలో వివాహాది శుభకార్యాలు నెరవేరును. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అనవసర ధనవ్యయం చేస్తారు. ఇంటా బయట ఆదరాభిమానాలు పెరుగుతాయి. ఫిబ్రవరి. ఈ kumbha rasi వారికి ఫిబ్రవరి నెలలో గృహంలో శుభకార్యాలు నెరవేరును. వృత్తి వ్యాపారాలలో లాభనష్టాలు సమానంగా ఉండును. ఉద్యోగస్తులకు పనిభారం అధికమగును. అలాగే అధికారుల ప్రశంసలు పొందుతారు. సంఘంలో గౌరవం, పలుకుబడి, పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొంటారు. సంగీత, సాహిత్య కళలయందు ఆసక్తి పెరుగును. తరచూ ప్రయాణాలు చేస్తారు.
మార్చి. ఈ kumbha rasi వారికి మార్చి నెలలో తలపెట్టిన కార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక లాభం కలుగును. ఉద్యోగస్తులకు పనిభారం అధికమగును. క్రయ విక్రయాలందు ధనలాభం కలుగును. కుటుంబ సౌఖ్యం పొందుతారు. బంధుమిత్రులతో కలహాలు వస్తాయి. పెండింగు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు, స్నేహలాభాలు కలుగుతాయి. తరచూ దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. వస్తుప్రాప్తి కలుగును.
మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.